Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ సైకాలజీకి సంబంధించి సంఘర్షణలు, కుంఠనం ఈ టాపిక్స్లోని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో సెవెంటీ అప్లికేషన్ టైప్ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, రెండు ఇష్టం లేని ధ్యేయాలలో ఒకదానిని తప్పకుండా ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తి ఈ సంఘర్షణకు గురవుతాడు. రెండు ఇష్టం లేదు, రెండు ఇష్టం లేని వాటిలో మనం ఏదో ఒకటి ఎన్నుకోవలసి వచ్చినప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణ ఆప్షన్ టూ పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక గమ్యాన్ని చేరడంలో సంతోషం బాధను రెండు కలిగినప్పుడు దానిని చేయాలా వద్దా అని తేల్చుకోవడంలో ఏర్పడే సంఘర్షణ ఏది? ఫ్రెండ్స్, ఒక గమ్యాన్ని చేరడంలో ఒకవైపు సంతోషము, మరొక వైపు బాధ అనేది కలుగుతుంది. సో ఒకటి పాజిటివ్, ఇంకొకటి నెగిటివ్ కాబట్టి ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. So option four correct answer. Next question, ఈ రకమైన సంఘర్షణలో రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉంటాయి. ఈ పరిస్థితిలో దేనిని నిర్ణయించుకోలేరు? ఆన్సర్ ఆప్షన్ వన్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో రెండు లేదా అంతకంటే లక్ష్యాల మధ్య అనుకూల విషయాలు ఉంటాయి, ప్రతికూల విషయాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోమల అనే బాలిక విరామ సమయంలో తన తండ్రి ఇచ్చిన డబ్బులతో తనకు ఇష్టమైన చాక్లెట్, ఐస్ ఫ్రూట్లలో ఏదో ఒకటి ఎన్నుకోవలసి వస్తే ఈ విద్యార్థిలో ఏర్పడే సంఘర్షణ ఏది? ఫ్రెండ్స్, ఇక్కడ కోమలాకి చాక్లెట్, ఐస్ ఫ్రూట్ రెండు కూడా ఇష్టమే. ఇలా రెండు ఇష్టమైన వాటిలో ఏదో ఒకటి ఎన్నుకోవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణ ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థికి డిఎడ్ ఇంజనీరింగ్ కోర్సులలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఆ విద్యార్థికి ఈ రెండింటిలో ఏది ఎన్నుకోవాలని నిర్ణయించుకోవడంలో కలుగు సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. అతనికి రెండు సీట్లు వచ్చే అవకాశం ఉంది, బట్ ఆ విద్యార్థి అందులో ఏది ఎన్నుకోవాలో నిర్ణయించుకోవడంలో వచ్చేటువంటి సంఘర్షణ ఉపగమ ఉపగమ.
నెక్స్ట్ క్వశ్చన్, కళాశాల నుంచి స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్ళాలని ఉంది, కానీ సినిమాకు వెళితే ఇంట్లో తిడతారు. ఇది ఏ సంఘర్షణ? ఇక్కడ పాజిటివ్, ఇక్కడ నెగిటివ్ ఉంది కాబట్టి ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. Option four correct answer. Next question, మానవుని ఆశయం కానీ అవసరం కానీ తృప్తిపరచడంలో అవరోధం ఏర్పడినప్పుడు ఉద్భవించే భావనను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ కుంటనం. నెక్స్ట్ క్వశ్చన్, కుంటనం పర్యవసానాలకు సంబంధించనిది ఏది? ఫ్రెండ్స్, ఇందులో కుంటనం పర్యవసానాలకు సంబంధించనిది ఏదీ లేదు. సో ఆప్షన్ ఫోర్ అనేది ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ కూడా కుంటనం యొక్క పర్యవసానాలే. కుంటనం కలిగినటువంటి వ్యక్తి దౌర్జన్యానికి పాల్పడవచ్చు, స్వైరకల్పనకు పాల్పడవచ్చు, వ్యక్తి ఏర్పరచుకున్న లక్ష్యాన్ని కూడా విరమించుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, పరిస్థితులకు ఏమాత్రం సర్దుబాటు చేసుకోలేని స్థితిని ఏమంటారు? పరిస్థితులకు సర్దుబాటు చేసుకోలేని స్థితిని ఆప్షన్ త్రీ విషమయోజనమని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, విషమయోజనానికి కారణాలు ఎన్ని రకాలు? ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, విషమయోజనానికి సంబంధించి వ్యక్తిగత కారణం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పాఠశాల. పాఠశాల అనేది వ్యక్తిగత కారణం కాదు. ఆత్మవిశ్వాసం లోపించడం, శారీరక ఆకృతి సరిగా లేకపోవడం అనేవి విషమయోజనానికి సంబంధించిన వ్యక్తిగత కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, రక్షక తంత్రం అంటే ఒక ప్రవర్తన నమూనా. ఇది వ్యక్తి అహాన్ని వ్యాకులత నుంచి, అగౌరవం నుంచి, అపరాధ భావన నుంచి రక్షిస్తుందని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవారందరూ, Woodworth, Atkinson, Berne. Next question, రెండు అలు రెండు అనుకూలమైన వాటిలో వ్యక్తి ఏదో ఒక్కదానిని మాత్రమే ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో ఏర్పడు సంఘర్షణ ఏది? రెండు కూడా అనుకూలమైనవే, అంటే రెండు కూడా పాజిటివే. అలా రెండు పాజిటివ్ అయిన వాటిలో మనం ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వస్తే మనలో ఏర్పడే సంఘర్షణ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ముందు నుయ్యి వెనుక గొయ్యి ఇది ఏ సంఘర్షణను సూచిస్తుంది? ముందు నుయ్యి వెనుక గొయ్యి రెండు కూడా నెగిటివే కాబట్టి ఇది పరిహార పరిహార సంఘర్షణ. So option three correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రత్యామ్నాయాలలో ఏదో ఒకదానిని ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో ఏర్పడినది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, సంఘర్షణలో గల రకాలను వివరించినది ఎవరు? Answer option one Kurt Lewin. Next question, రెండు ప్రతికూలమైన వాటిలో వ్యక్తి ఏదో ఒక దానిని తప్పనిసరిగా చేయవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణ ఏది? ఇక్కడ రెండు కూడా ప్రతికూలమైనవే, అంటే రెండు కూడా మనకి ఇష్టం లేదు. వాటిలో ఏదో ఒకటి మనం చూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనలో కలిగేటువంటి సంఘర్షణ ఆప్షన్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు గడ్డివాముల మధ్య ఆకలితో చచ్చిన గాడిద ఏ సంఘర్షణను ఎదుర్కొంది? ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి తినడానికి రెండు గడ్డివాములు ఉన్నాయి, అయినా అది చూస్ చేసుకోలేకపోయింది కాబట్టి ఇది ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, అనేక సార్లు కోరికలు తీరక తీర్చుకోవడానికి ఏమీ ప్రయత్నం చేయకుండా నిరాశ నిస్పృహలకు గురి అయితే వ్యక్తిలో ఏర్పడునది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కుంటనం. నెక్స్ట్ క్వశ్చన్, కరోల్ ప్రకారం వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కుంటనం. వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడాన్ని కుంటనం అంటారు అనే నిర్వచనాన్ని ఇచ్చినది కరోల్. నెక్స్ట్ క్వశ్చన్, ఏకకాలంలో వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ అవసరాలు తీర్చుకోవాలనుకోవడం వల్ల వ్యక్తిలో ఏర్పడునది ఏది? ఏకకాలంలో ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ అవసరాలు తీర్చుకోవాలి అని అనుకుంటే అతనిలో ఏర్పడేది ఆప్షన్ త్రీ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడినప్పుడు సరైన లక్ష్యం లేనప్పుడు కలుగు స్థితిని కుంటనం అంటారు అని నిర్వచించినది ఎవరు? Answer option four Coleman. Next question, రెండు విరుద్ధ కోర్కెల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగేటువంటి బాధాకర ఉద్వేగ స్థితినే సంఘర్షణ అంటారు అని పేర్కొన్నది ఎవరు? Answer option four Douglas and Holland. Next question, Ravi cricket practice చేయడం ఇష్టముండదు, మ్యాచ్లో ఓడిపోవడం కూడా ఇష్టముండదు. అతను అనుభవిస్తున్న సంఘర్షణ ఏది? ఫ్రెండ్స్, ఇక్కడ రవికి రెండు కూడా ఇష్టం లేదు కాబట్టి ఇది పరిహార పరిహార సంఘర్షణ. So option two correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి పిల్లిని పట్టుకోవాలని ఉంది, అయితే పిల్లి కరుస్తుందేమో అని భయంతో దగ్గరకు వెళ్ళుటకు ఆలోచిస్తున్నాడు. అయితే ఇది ఏ రకమైన సంఘర్షణ? ఫ్రెండ్స్, ఇక్కడ ఆ విద్యార్థికి పిల్లిని పట్టుకోవాలని ఉంది అంటే ఇది పాజిటివ్, బట్ ఆ పిల్లిని పట్టుకుంటే అది కరుస్తుందేమో అని భయపడుతున్నారు కాబట్టి ఇది నెగిటివ్ అవుతుంది. సో ఒకటి ప్లస్ ఇంకొకటి మైనస్ ఉంటుంది. ఉపగమ పరిహార సంఘర్షణ. So option one correct answer. Next question, ప్రసాద్కు తన చెల్లెలకు పెన్నును ఇవ్వాలని ఉంది, కానీ పెన్ కొంటే డబ్బులు ఖర్చు అవుతాయని ఉంటే ఇది ఏ రకమైన సంఘర్షణ? ప్రసాద్కు తన చెల్లెలకు పెన్ ఇవ్వాలని ఉంది, కానీ పెన్ కొంటే ఖర్చు అవుతుంది అని ఆలోచిస్తున్నాడు. ఇది ఏ రకమైన సంఘర్షణ అంటే ఆప్షన్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, పదవ తరగతి విద్యార్థి వరల్డ్ కప్ క్రికెట్ చూడాలని ఆశపడుతున్నాడు, కానీ పరీక్షలు దగ్గరలో ఉన్నాయి అని భయపడుతున్నాడు. అతనిలోని సంఘర్షణ ఏది? ఇక్కడ ఆశపడుతున్నాడు, ఇక్కడ భయపడుతున్నాడు, అంటే ప్లస్ మైనస్. సో ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. Option one correct answer. Next question, రెండు సమానమైన ఆకర్షణ ఉన్న ధ్యేయాలలో ఏదో ఒకటి మాత్రమే ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో జనించు సంఘర్షణ ఏది? అంటే రెండు కూడా ఇక్కడ పాజిటివే. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఇష్టం లేని ధ్యేయాలలో ఒకదానిని తప్పకుండా ఎన్నుకోవాల్సి వస్తే వ్యక్తిలో కలిగేటువంటి సంఘర్షణ ఏది? ఇక్కడ రెండు ఇష్టం లేదు కాబట్టి ఇది ఆప్షన్ టూ పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి సమయోజనం నుంచి విషమయోజన దిశగా మారే ప్రవర్తనా క్రమం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ సర్దుబాటు, సంఘర్షణ, కుంఠనం, వ్యాకులత. నెక్స్ట్ క్వశ్చన్, కిరణ్ అను పేద విద్యార్థికి ఉన్నత చదువు చదువుకోవాలనుకుంటున్నాడు. కోర్సులో చేరగానే చిన్న ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అప్పుడు అతనిలోని సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రమణకు వాళ్ళ నాన్న చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని లేదు, అలాగని పెళ్ళిని పూర్తిగా వాయిదా వేయడం కూడా ఇష్టం లేదు. ఇందులో అతను అనుభవిస్తున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పరిహార పరిహార సంఘర్షణ.
నెక్స్ట్ క్వశ్చన్, పులితో ఫోటో దిగాలని ఉంది కానీ అది చంపేస్తుందని భయంగా ఉంది. చెట్టు ఎక్కి పండు కోసుకొని తినాలని ఉంది కానీ కింద పడిపోతామేమో అని భయంగా ఉంది. ఇది ఏ సంఘర్షణ? ఫ్రెండ్స్, ఇందులో టూ టూ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఇది ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అవుతుంది. So option two correct answer. Next question, D S C కోచింగ్కు వెళ్ళి చదువుకోవాలని ఉంది కానీ ఎట్టి పరిస్థితులలో ఫీజు మాత్రము కట్టాలని లేదు. ఇలాంటి సందర్భంలో తను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, కొత్తగా డిఎస్సిలో ఉద్యోగం సంపాదించిన టీచర్కు వచ్చిన పెళ్లి సంబంధాలలో అందంగా ఉన్న అమ్మాయి దొరికినా తనకు ప్రభుత్వ ఉద్యోగం లేదు. అదే సమయంలో ప్రభుత్వ ఉద్యోగం ఉన్న అమ్మాయి ఉన్నా తాను అందంగా లేదు. అలాంటి సమయంలో ఎవరిని పెళ్లి చేసుకోవాలని తేల్చుకోలేకున్నప్పుడు అతడు ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, గంగాధర్కు యుఎస్ఏలో తాను ఎంతగానో ఇష్టపడే ఉద్యోగావకాశం లభించింది. కానీ వృద్ధులైన తల్లిదండ్రులను వదిలి ఉద్యోగానికి వెళ్ళాలా వద్దా అని నిర్ణయించుకోవడంలో ఎదుర్కొనే సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ పరిహార సంఘర్షణ. ఇక్కడ అతడు ఎంతగానో ఇష్టపడే జాబ్ అయితే వచ్చింది, కానీ వాళ్ళ పేరెంట్స్ని వదిలి వెళ్ళాలా వద్దా అనేది నెగిటివ్, ఇది పాజిటివ్ కాబట్టి ఉపగమ పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పిల్లవాడు తనకు ఇష్టమైన రెండు ఆట బొమ్మలలో ఏదో ఒక దానిని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ ఏది? రెండు ఇష్టమైన వాటిలో ఏదో ఒకటి ఎంపిక చేసుకుంటే అది ఉపగమ ఉపగమ సంఘర్షణ. సో దీనికి answer option three. Next question, తనకు ఇష్టమైన గ్రూప్ టూ మరియు డిఎస్సిలకు సంబంధించి ఒకేసారి నోటిఫికేషన్లు వెలువడినప్పుడు ఏది ప్రిపేర్ కావాలి అని ఆ వ్యక్తి పడు సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, దూర ప్రదేశానికి బదిలీ కావటం, రాజీనామా చేయటం ఈ విషయంలో ఉద్యోగికి కలుగు సంఘర్షణ ఏది? ఇక్కడ రెండు కూడా అతనికి ఇష్టం లేదు కాబట్టి ఆప్షన్ వన్ పరిహార పరిహార సంఘర్షణ.
నెక్స్ట్ క్వశ్చన్, ఆరో తరగతి చదువుతున్న విద్యార్థి పాఠశాలలోని ఆటలు, స్నేహితులు ఆకర్షణగా ఉన్నప్పటికీ ఉపాధ్యాయులు ఆకర్షణగా లేకపోవుట వలన చదువును కొనసాగించడమా లేదా వదిలివేయడమా అనేది నిర్ణయించుకోలేకపోతున్నాడు. విద్యార్థి ఎదుర్కొనే సంఘర్షణ రకం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ. Next question, school assistant job గిరిజన ప్రాంతంలో పోస్టింగ్, ఎస్జిటి జాబు ఇంటి దగ్గరలో పోస్టింగ్ వచ్చిన రెండింటిలో ఏదో ఒక దానిని ఎన్నుకోవడంలో ఉన్నటువంటి సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఒకటవ తరగతిలో చదువుతున్న కిరణ్ అనే విద్యార్థికి పాఠశాలలోని ఉపాధ్యాయులందరి నుంచి సరైన ప్రోత్సాహం అందినా కూడా తోటి విద్యార్థులను సక్రమంగా ఆకర్షించలేకపోవుట వలన ఆ విద్యార్థి పాఠశాలలో చదువు కొనసాగించడమా లేక వదిలివేయడమా అని నిర్ణయించుకోలేకపోతున్నాడు. ఈ విద్యార్థి ఎదుర్కొనే సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, వినయ్కు మైదానానికి వెళ్ళి ఆడుకోవాలని ఉన్న దెబ్బలు తగిలించుకుంటాడని తల్లి వెళ్ళనీయకపోవడం వల్ల అతడు కుంటనానికి గురయ్యాడు. అతనికి కుంటనాన్ని కలిగించిన కారకం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మానసిక కారకం. నెక్స్ట్ క్వశ్చన్, రాజు అనే పిల్లవాడు చెట్టు ఎక్కి పండు కోయాలనుకుంటున్నాడు. అదే సమయంలో చెట్టు ఎక్కి పడతానేమో అని భయం కూడా ఉంది. దీనికి కారణమైన సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, గంగాధర్ వివాహం చేసుకోవాలనుకున్నాడు. అతనికి వచ్చిన సంబంధంలో ఒకరు అందమైన అమ్మాయి కానీ ప్రభుత్వ ఉద్యోగం లేదు. మరో సంబంధంలో ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ అందంగా లేదు. అయితే గంగాధర్ ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, కాల్స్ ఎక్కువగా వస్తున్నాయని అనుకుంటున్న వ్యక్తి సెల్ నెంబర్ మార్చాలని అనుకున్నాడు. కానీ నెంబర్ చేంజ్ అవుతుందని బాధపడుతున్నాడు. ఈ సందర్భంలో అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ పరిహార సంఘర్షణ.
నెక్స్ట్ క్వశ్చన్, గోపాల్కి అతని చెల్లికి బాతుబొమ్మను ఇవ్వాలని లేదు, అలాగని ఆమెను నిరాశపరచడం కూడా ఇష్టం లేదు. దీనిలో ఉన్న సంఘర్షణ ఏది? ఫ్రెండ్స్, ఇక్కడ గోపాల్కి బొమ్మ ఇవ్వాలని లేదు, అంతేకాకుండా వాళ్ళ చెల్లిని నిరాశపరచాలని లేదు. ఇవి రెండు కూడా అతనికి ఇష్టం లేవు కాబట్టి అతనిలోని సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. Option two correct answer. Next question, జ్యోతికు తన తండ్రి తెచ్చిన గొప్ప సంబంధం చేసుకోవడం ఇష్టం లేదు మరియు తను ఇష్టపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పి తల్లిదండ్రులను బాధ పెట్టడం కూడా ఇష్టం లేదు. ఇలాంటి సమయంలో తాను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏమిటి? ఫ్రెండ్స్, ఇక్కడ ఆమెకు రెండు ఇష్టం లేని విషయాలే కాబట్టి ఇది ఆప్షన్ ఫోర్ పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిదవ తరగతి చదివే రాజా, రాము, రమేష్ ముగ్గురు మంచి మిత్రులు. రాజాకు రాము మరియు రమేష్ల పక్కన కూర్చోవడం ఇష్టం. కానీ ఉపాధ్యాయుడు వీరు అల్లరి చేస్తారనే కారణం చేత రాజును నీ మిత్రులిద్దరిలో ఎవరో ఒకరి పక్కన మాత్రమే కూర్చోవాలని చెప్తే రాజా ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రంజిత్ అనే వ్యక్తి బాగా చదివి టీచర్ జాబ్ సాధించాలని అనుకుంటున్నాడు. కానీ టీచర్ జాబ్ సాధించడానికి పడే కష్టము, నాకు జాబ్ రాదేమో అని భయపడుతున్నాడు. అయితే రంజిత్ ఏ సంఘర్షణకు గురి అయ్యాడు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ పరిహార సంఘర్షణ. అతడికి జాబ్ తెచ్చుకోవాలని ఉంది, బట్ జాబ్ రాదేమో అని భయపడుతున్నాడు కాబట్టి ఇది ఉపగమ పరిహార సంఘర్షణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, దూరంగా ఉద్యోగం కానీ జీతం ఎక్కువ మరియు స్థానికంగా ఉద్యోగం కానీ జీతం తక్కువ అని ఆలోచించే వ్యక్తి ఏ సంఘర్షణకు గురి అయ్యాడు? ఫ్రెండ్స్, ఇక్కడ జీతమేమో ఎక్కువ కానీ దూరంగా ఉద్యోగం, ఇక్కడ జీతం తక్కువ స్థానికంగా ఉద్యోగం. అంటే ఇక్కడ రెండు పాజిటివ్ రెండు నెగిటివ్ ఉన్నాయి కాబట్టి ఇది ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అవుతుంది. So option three correct answer. Next question, Kiran అనే వ్యక్తికి పై చదువులు చదవడం ఇష్టం లేదు, అలాగని పనికి వెళ్ళడం కూడా ఇష్టం లేదు. అయితే కిరణ్ ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏది? ఇక్కడ రెండు అతనికి ఇష్టం లేవు కాబట్టి ఇది ఆప్షన్ వన్ పరిహార పరిహార సంఘర్షణ.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. ఉపగమ పరిహార సంఘర్షణ అంటే కోరిక అనేది ఊరిస్తుంది, తీర్చుకోవడంలో భయం అవుతుంది. నెక్స్ట్ పరిహార పరిహార సంఘర్షణ అంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి. నెక్స్ట్ ఉపగమ ఉపగమ సంఘర్షణ అవ్వ కావాలి బువ్వ కావాలి. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ కోరికలను ఎంపిక చేసుకోవడంలో కలిగేటువంటి సంఘర్షణ. సో దీనికి answer option two. Next question, ఒక వ్యక్తి ప్రజ్ఞాలబ్ధి అరవై ఐదు శాతం. అలాంటి వ్యక్తికి తరగతి గదిలో ఒకే రోజుకు మూడు లేదా నాలుగు పరీక్షలు నిర్వహిస్తాను అని ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి మానసిక స్థితికి లోనవుతాడు? ఆన్సర్ ఆప్షన్ టూ ఒత్తిడి. నెక్స్ట్ క్వశ్చన్, అశోక్ అనే వ్యక్తి ఒక సంవత్సరం అంతా చాలా కష్టపడి బాగా అవగాహన చేసుకొని డిఎస్సికి ప్రిపేర్ అయినా అశోక్కి టీచర్ జాబ్ రాలేదు. దాని నుండి ఏర్పడే నిరాశాపూరిత మానసిక స్థితిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కుంటనం. నెక్స్ట్ క్వశ్చన్, మహేష్ అనే వ్యక్తి జ్వరం జలుబు రావడం వల్ల కరోనా వ్యాధి వచ్చిందేమో అనుకొని పరీక్ష చేయించుకోవడానికి వెళ్ళాడు. పరీక్ష చేయడం అయిపోయింది. రిపోర్ట్లో ఏమి వస్తుందోనని ముందుగానే నెగిటివ్గా ఊహించుకోవడం అనే మానసిక స్థితిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ ఆందోళన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమీలకు ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు వచ్చింది. ఆ కళాశాల అంటే ఆమెకు ఇష్టం, కానీ హాస్టల్లో ఉండడం అంటే ఆమెకు అయిష్టం. ఈ సంఘర్షణ ఏది? ఆమెకి ఒకటి ఇష్టం, మరొకటి ఇష్టం లేదు కాబట్టి ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. Option one correct answer. Next question, రిషికి car కొనుక్కోవాలని ఉంది, కానీ దాని నిర్వహణ గురించి భయపడుతున్నాడు. రిషిలోని సంఘర్షణ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, విషమ యోజనానికి కారణం కానిది? విషమ యోజనానికి కారణం కానిది ఆప్షన్ టూ ఆత్మవిశ్వాసం. నెక్స్ట్ క్వశ్చన్, గణేష్కి పాఠశాలకు వెళ్ళాలని ఉంది, అదే సమయంలో ఇంటి వద్ద ఆడుకోవాలని ఉంది. గణేష్లోని సంఘర్షణ ఏది?
ఇక్కడ ఇతనికి రెండు ఇష్టమే. సో ఇది ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, తన కొత్త బట్టలు పాడవుతాయనే భయం వల్ల పరుగు పందెంలో పాల్గొనకూడదనుకున్న పిల్లవాడు పాల్గొన్న ప్రతి వారికి బహుమతి ప్రకటించడం వల్ల పందెం పట్ల ఆకర్షితుడు అవుతాడు. అతనిలోని సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. రవి యొక్క సంఘర్షణ ఏమిటి? ఇక్కడ రవికి రెండు ఇష్టం లేదు కాబట్టి ఇది ఆప్షన్ టూ పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశాంతి ఉపాధ్యాయ పోస్టు, బ్యాంక్ క్లర్క్ పోస్టులకు ఒకేసారి ఎంపిక కాబడింది. ఆమెకు రెండు ఇష్టమే. ఈ సందర్భంలోని సంఘర్షణ ఏది? రెండు ఇష్టమే కాబట్టి ఇది ఆప్షన్ టూ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, గణితం, విజ్ఞాన శాస్త్రం పట్ల ఒకే రకమైన అభిరుచి కలిగిన బాలుడు పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధిస్తాడు. అతడు ఎంపీసీ లేదా బైపీసీ గ్రూపు ఎంపిక చేసుకోవాలి. అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రవికి ఇంటి పని చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. ఇక్కడి సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పరిహార పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, కిరణ్కు స్నేహితులతో సినిమాకు వెళ్ళాలని ఉంది, కానీ ఇంట్లో తిడతారేమో అనే భయం కూడా ఉంది. ఇక్కడి సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ గల ఒక అమ్మాయిని నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగి ఒకరి పేరే చెప్పమన్నప్పుడు ఆ అమ్మాయి ఎదుర్కొనే సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షలో ఇచ్చిన రెండు ప్రశ్నలలో విద్యార్థికి రెండింటికి సమాధానాలు తెలుసు, కానీ ఏదో ఒకటే రాయాలి. ఈ స్థితిలో విద్యార్థి ఎదుర్కొనే సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, లతకు హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. లత యొక్క సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. So option three correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, చైతన్యకు బాస్ను వ్యతిరేకించాలని ఉంది, ఎదిరిస్తే ఉద్యోగం పోతుందనే భయం కూడా ఉంది. ఇక్కడి సంఘర్షణ ఏమిటి? ఇది ఒకటి పాజిటివ్ మరొకటి నెగిటివ్ కాబట్టి ఉపగమ పరిహార సంఘర్షణ. Option one correct answer. Next question, రెండు సమాన ఆకర్షణీయమైన లక్ష్యాలలో దేనిని ఎన్నుకోవాలో తేల్చుకోలేనప్పుడు ఆ వ్యక్తికి కలిగే సంఘర్షణ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, రమ్యకు ఇంటర్లో సంస్కృతం తీసుకోవాలని ఉంది, కానీ తెలియని భాష కనుక చదవగలనా అని భయపడుతోంది. ఇక్కడి సంఘర్షణ ఏమిటి? ఆమెకి సంస్కృతం తీసుకోవాలని ఉంది, ఆమె ఇక్కడ భయపడుతుంది. సో ఒకటి ప్లస్ ఇంకొకటి మైనస్ ఉంటుంది, ఉపగమ పరిహార సంఘర్షణ. సో దీనికి answer option two. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.